ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత పరిశిష్ట భాగము. అయితే శ్రీ ఇందువలన మనకేమని తెలుస్తుంది అంటే ఎల్లవేళలా కూడా శ్రీ సద్గురుమూర్తిని అనుసరిస్తూ గురుభక్తి మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తున్నది అని తెలియచు గురుదేవుడు వేదాంత తత్వ మార్గంలో ఉన్నటువంటి ఏ విధంగా వర్తిల్లాలి, వేదాంత తత్వమునందు ఏ విధంగా ప్రవర్తిల్లాలి, ఎటువంటి ప్రయత్నాన్ని స్వీకరించాలి అనేటువంటి విషయాన్ని గురించి కూడా తెలియజేస్తూ, అంటే ఆ ప్రవృత్తి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే తీర్థాలు, వ్రతాలు, యోగాలు, తపస్సులు, ధ్యానాలు, సత్యము, శాంతి మొదలైనటువంటి ధర్మాలు, సదాచారాలు, వర్ణాశ్రమ ధర్మాలు, జ్ఞానయజ్ఞాలు, భక్తి, ఆత్మ అనాత్మ విచారణ, వీటన్నింటితో కూడుకున్నటువంటి ఏ శ్రేష్టమైనటువంటి జ్ఞానమైతే ఉన్నదో, అంటే ఒక్కొక్క దాన్ని ఖండించుకుంటూ వదిలివేసుకుంటూ మరొక దాన్ని అనుసరిస్తూ ఈ విధంగా ఆత్మ అనాత్మ అంటే ఈ యొక్క శరీరము అబద్ధమైనది, వచ్చినదా శాశ్వతంగా ఉండేటువంటి వస్తువు కాదు, అనేక మార్పులకు లోబడుతుంది అనే విచారణ కలిగిందా మరి మార్పులు చేర్పులకు లోను కానటువంటిది, శాశ్వతమైనది, ఏ యొక్క రాని పోనిది, సర్వవ్యాపకమైనది ఏమిటి అనే విషయాన్ని గురించి కూడా బోధించి అటువంటి శ్రేష్టమైన జ్ఞానాన్ని బోధిస్తాడు సద్గురుమూర్తి. అంతేకాదు, వాడు మోక్షతత్వాన్ని పొందాలంటే దానికి కావలసినటువంటి సకల ధర్మాలను కూడా ఎల్లప్పుడూ అనుసరించి ఆశ్రయించినటువంటి భక్తునికి బోధిస్తూనే ఉంటాడు. ఇంకా ఇవన్నీ కూడా మరి ఎవరి యొక్క ధర్మాలు అంటే సాక్షాత్ పరమాత్మ స్వరూపుడే అయినటువంటి శ్రీ సద్గురుమూర్తి యొక్క పరమధర్మాలు. తనని ఎవడు ఆశ్రయించాడో పరమాత్మ తత్వాన్ని పొందాలి అని తన యొక్క స్వస్వరూపం గురించి తెలుసు, కానీ దాని యందు స్థిరపడడం తెలీదు. దానిని గురించి కోరేటువంటి వానికి పరమధర్మాలు అంటే శ్రీ సద్గురుమూర్తి మాత్రమే కోరినటువంటి శిష్యుణ్ణి ఆ యొక్క పరమాత్మ తత్వాన్ని పొందింపజేసేటువంటి కోరికని సిద్ధింపజేసేటువంటి సమర్థత శ్రీ సద్గురుమూర్తిదే. ఇదే గురుమూర్తి యొక్క ధర్మాలు అని చెబుతూ జనుల యొక్క జనన మరణ వ్యాధికి కూడా మహా ఔషధము ఇది, మంచి ఔషధం లాంటిది. మళ్ళీ కూడా శరీరాన్ని ధరించకుండా, ధరిస్తే కదా శరీరం అనేది పోతుంది, ఇంకా పోదు. ఈ రాని పోని స్థితి కలిగినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే పరమతత్వము. అటువంటి మహా ఔషధాలు అని సచ్చిష్యుడైన వాడు తెలియాలి అని చెబుతూ, అంటే సర్వేక సమస్తము కూడా శ్రీ సద్గురుమూర్తియే సర్వస్వము అని తెలిసి, గురోర్వినా న శ్రవణం భవేత్ కస్యాపి కస్యచిత్ వినా కర్ణేన శాస్త్రస్య శ్రవణం తత్కుతో భవేత్. అంటే చెవిటివాడు, ఇప్పుడు చెమిటివాడు ఉన్నాడు. ఆ చెమిటివానికి ఏదైనా సరే మహనీయుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు చెప్పేటువంటి విషయం అనేది వాడికి వినబడుతుందా? లేదు. వానికి చదువుకునేటువంటి సమర్థత, వాడు చదువుకున్నవాడు కాదు, అటువైపు దృష్టియే పోదు. పోనీ ఎవరిదన్నా మహనీయుల దగ్గరికి వెళ్ళాడు, అంతేకాదు ఈ గురుశాస్త్రాన్ని గురించే గురుగీతా శాస్త్రాన్ని గురించి ఎవరన్నా పఠిస్తూ ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు సాధు మహనీయులు. అటువంటి దానిని చెవిటివాడు అనేవాడు ఎలా అయినా సరే దానిని వినగలుగుతాడా? వినలేడు. ఎందుకు? వానికి అక్కడ ఆ వినగలిగినటువంటి వినికిడి లోపం, అంటే ఆ ఇంద్రియం అనేటువంటిది అక్కడ లోపించింది. అంటే చెవిటివాడు ఏ విధంగా గురుగీతా శాస్త్రాన్ని వినడం అనేది సాధ్యపడదో, అలాగే శ్రీ గురుదేవుడు గనక లేడనుకో, ఎవరైతే సద్గురుమూర్తి యొక్క సాన్నిధ్యాన్ని పొందకుండా శ్రీ సద్గురుదే మూర్తి యొక్క సన్నిధిలో వాడు దీక్ష ఉపదేశము అనేటువంటిది పొందనట్లయితే, శ్రీ సద్గురుమూర్తిని ఎవడైతే ఆశ్రయించకుండా ఉంటాడో అటువంటి వానికి వేదాంత శ్రవణము అనేది ఎలా సిద్ధిస్తుంది? వాడు ఒకవేళ ఇప్పుడంటే ఆధునిక కాలాలలో ప్రతి ఒక్కరికి ఫోనుల్లోనూ మరి కూడా ఇంకా టీవీలలో ఇంతకు ముందైతే, ఇంకా ముందైతే మహనీయులు వచ్చి అక్కడక్కడ ఇటువంటి ప్రవచనాలు చెప్పేటువంటి వాళ్ళు. ఇంకా అంతకు ముందైతే ఎవరెవరో ఎక్కడెక్కడో ఏదో ఉండేవాళ్ళు మహనీయులు అనేటువంటిది. ఈ విషయ సంబంధమైనటువంటి జగత్తులో వారి యొక్క ప్రవర్తిల్లటం అనేది ప్రకటించుకోవాలని ఇష్టపడేటువంటి వారు కాదు. అటువంటి వారిని ఈ యొక్క మోక్ష సంబంధమైన కోరిక కలిగినటువంటి మనుషులు వెతుక్కుంటూ అన్వేషిస్తూ వెళ్ళి మహనీయులని మరి వారి యొక్క సాంగత్యాన్ని కోరి వారి కోసం శ్రమపడి వారిని ఆశ్రయించేటువంటి వాళ్ళు. అయితే అటువంటి అంటే ఎక్కడెక్కడో వేదాంత శ్రవణము అనేది నలుగురు కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకునేటువంటి విషయాల్లో వేదాంత శ్రవణం అనేటువంటిది ఏదో అంటే ఇక్కడ మరి పరమాత్మతత్వం కంటే రెండవ వస్తువు లేనప్పుడు ప్రతి శబ్దము కూడా ప్రతి వస్తువు కూడా పరమాత్మ కంటే అన్యమైనది లేదు, ఇతరమైనది లేదు, భిన్నమైనది లేదు. అటువంటప్పుడు కానీ పరమాత్మతత్వాన్ని తెలియాలి అంటే ప్రతిదీ కూడా అంటే శబ్దము పరబ్రహ్మస్వరూపం, శబ్దరూపంలో వ్యక్తమయ్యేది వ్యక్తమయ్యేటువంటిది ప్రణవస్వరూపం, అదే శబ్ద బ్రహ్మస్వరూపం. అయితే ఇక్కడ ప్రతి మాట కూడా దానిలో నుండి జాలువారినవే, ఆ శబ్ద బ్రహ్మంలో నుండి. అయితే ఆ ప్రణవంలో నుండి జాలువారినటువంటి శబ్దాలు ప్రతి ఒక్కరం కూడా జగత్ సంబంధమైనటువంటి ఈ దేహాలు జాయతే లీయతే ఇది జగత్, ఈ శరీరాన్ని వేసుకొని జగత్తులోకి వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నాం. ఈ శరీర సంబంధమైనటువంటి విషయాలకు ఉపయుక్తమైనటువంటి మాటలను మాత్రమే మాట్లాడుకునేటప్పుడు అది పరబ్రహ్మం కంటే భిన్నమైనది కాకపోయినా పరబ్రహ్మతత్వాన్ని చేర్చేటువంటి విషయం కాదు. అంటే ఏ విధంగా శ్రీ గురుదేవుడు మాత్రమే ఆ యొక్క సూక్ష్మమైనటువంటి జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అనుసరించినవాడు, ఆశ్రయించిన వానికి బోధిస్తాడు. కానీ మిగతా వారికి అందరికీ కూడా ఆయన కూడా బోధించడు. అనేక మంది వస్తారు, వారి కోరికల కోసం నమస్కారాలు చేస్తారు, వారికి ఇష్టమై మరి వారి దగ్గర ఇవ్వవలసినవేవో కానుకలు ఇస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఆశ్రయించుకొని ఉన్నవాడు వాని యొక్క తత్వం ఏంటి? శాశ్వతమైన తత్వాన్ని వాడు ఆశించి ఉన్నాడు. దాని సంబంధం వాని యొక్క భౌతికమైనటువంటి శరీరాన్ని లెక్క చేయకుండా, దానిని లెక్కలోకి తీసుకోకుండా తను చేసేటువంటి ప్రయత్నం మేరకు శ్రీ సద్గురుమూర్తికి కలిగినటువంటి కృప వల్ల వానికి జ్ఞానబోధ అనేది అందించడం కుదురుతుంది. కాబట్టి అందుకే శ్రీ చెవిటివానికి ఏ విధంగా ఏదైనా ఒక మంచి మాట అయినా వినబడదో, వినడం సాధ్యం కాదో, అలాగే శ్రీ సద్గురుమూర్తిని గనక ఎవరైతే ఆశ్రయించలేదో, సద్గురు సాన్నిధ్యాన్ని చేరలేదో, అటువంటి వానికి వేదాంత శ్రవణము అనేది ఎలా సాధ్యపడుతుంది, ఎలా సిద్ధిస్తుంది? ఆయన వేదాంతమే చెప్పారు, ఇంకేదన్నా చెప్పారు అంటే మొట్టమొదటే వేదాంతం చెప్పరు కదా. అంటే వేదాన్ని గురించి తెలియజేస్తారు. అనేకమైనటువంటి తప్పిదాలతోటి, అనాచారాలతోటి, ఆచార వ్యవహారాలు అనేటువంటివి మరి కలుషితం చేసేటువంటి క్రియలతోటి నిండిపోయిన శిష్యులను మొట్టమొదట వాడు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని బోధిస్తాడు. పాపం నుండి పుణ్యమార్గానికి తీసుకువస్తాడు. పుణ్యమార్గం నుండి అప్పుడు కర్మరహితమైనటువంటి జ్ఞానోపాసన అనేటువంటిది చేయిస్తాడు. ఈ విధంగా చేయించడానికి ఆయన శ్రీ సద్గురుమూర్తి యొక్క సాన్నిధ్యం లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా జగత్ సంబంధమైనటువంటి ఈ యొక్క కోరికలతో, వాసనలతో నిండిపోయి శరీరాలను ధరించుకుంటూ వదులుతూ వచ్చినటువంటి అజ్ఞాన స్థితిలో నిండిపోయి ప్రతి ఉపాధికి, మానవ ఉపాధికి ఏ తేడా గమనించకుండా ఇంకా అంతకంటే కూడా నీచంగా తరతరాలకు కూడా ప్రోధి చేసుకొని పెట్టుకుంటూ, అంటే ఇప్పుడు జంతువులకి ప్రోధి చేసుకునేది లేదు, వానికి ఆ రోజు ఆహారం ఆ రోజు సంపాదించుకోవడమే. మనుషులకు అలా కాదు, అనేక రకాలైనటువంటి ఉపాయాలు భూముల రూపంలో, పశువుల రూపంలో, బ్యాంక్ అకౌంట్ల రూపంలో, మరి బంగారం రూపంలో, అనేక ఇళ్ళు రూపంలో ఇట్లా అనేకం కూడగట్టేసుకుంటున్నాడు. ఎందుకు? వాని శరీరం ఎంత మాత్రం నిలుస్తుంది? దేనికోసం ఉపయోగపెడుతూ ఉన్నాడు? తన యొక్క అమూల్యమైనటువంటి ఈ యొక్క విశేషమైన సమయాన్ని తనను తాను ఉద్ధరించుకోవడానికి కాకుండా తనను తాను మరి అనేక శరీరాలను ధరించడం కోసం ఈ వాసనలన్నీ ప్రోధి చేసుకొని దానికోసమే పరుగులెత్తుతూ ఆయాస ప్రయాసలతోటి వాడు ఏం కూడా పెట్టుకుంటున్నాడు అంటే ఏ జగత్ సంబంధమైన అస్థిర వస్తుతతినే కూడబెట్టుకుంటున్నాడు. ఆ అస్థిరాన్ని కూడబెట్టుకున్నాడు కాబట్టి వాడు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నాడు. అంటే స్వామి ఇంతకంటే కూడా నాకు వచ్చే జన్మలో కొంచెం ఎక్కువగా ఇవ్వండి, ఎక్కువ ఆరోగ్యం ఉండేటట్టు ఇవ్వండి, అనేక పదవులు ఉండేటట్టు ఇవ్వండి, నన్ను 10 మంది కూడా గుర్తించేలాగా ఉంచండి, నేను ప్రఖ్యాత ప్రసిద్ధమైనటువంటి స్థితిలో ఉండాలి, ఈ విధంగా కోరుకుంటూ ఉంటారు. దీని ద్వారా వాడు శ్రీ సద్గురుమూర్తి దగ్గరికి వెళ్ళగలుగుతాడా? సద్గురుమూర్తి అంటే జగత్తుకు ఆవల ఉన్నటువంటి వాడు, సంసారము అనేటువంటి దానికి ఆవల ఉన్నటువంటి వాడు. అటువంటి వాడు మళ్ళీ సంసారంలోకి నెట్టివేసేటువంటి విషయాలను చెప్తాడా? చెప్పడు. అందుకే ఎవడైతే అంటే సద్గురుమూర్తి యొక్క చెంత చేరడో, ఆయన యొక్క పాదాలను ఆశ్రయించడో అటువంటి వానికి వేదాంత శ్రవణము అనేటువంటిది అంటే జనన మరణ రహితమైనటువంటి ఏ యొక్క జ్ఞాన సంబంధమైనటువంటి వేదాంత తత్వాన్ని గురించి వినడానికి శ్రీ సద్గురుమూర్తి యొక్క సన్నిధానం లేనటువంటి వానికి ఎలా సాధ్యమవుతుంది? ఎప్పటికీ సిద్ధించదు. ఎక్కడ ఇంకా సద్గురుమూర్తి దగ్గరే అటువంటి జ్ఞాన సిద్ధిని పొందలేనటువంటి వాడు సర్వదా ఎక్కడా కూడా వానికి ఏ ప్రదేశంలో కూడా అది సిద్ధించేటువంటి విషయం కానే కాదు. అంటే శ్రీ గురురహితుడు బధిరునితో సమానుడే అనే కదా చెప్పడం. ఏ విధంగా అంటే ఇప్పుడు బధిరుడు అన్నప్పుడు చెమిటివాడు, చెమిటివాడికి శబ్దాలు వినబడక వాణ్ణి అనుకరించడం కుదరక వాడే ఎక్కువగా మూగవాడైపోతూ ఉంటాడు. మధ్యలో వచ్చినటువంటి చెమిటివాని అది వేరు, ఏదో ప్రమాదవశాత్తు వస్తుంది. అదే పుట్టు చెమిటి వానికి మాట్లాడడం కూడా రాదు, అందుకే వాడు మూగవాడు అవుతున్నాడు. ఎందుకు? వాడికి మాట్లాడేటువంటి వాగింద్రియం ఉన్నప్పటికీ కూడా వానికి మాట్లాడేటువంటి అనుకరణ చేత కాదు. వాడు మొట్టమొదటి నుండి కూడా చంటి పిల్లాడి నుండి కూడా వాడు మాట్లాడడం అనేది విని ఉండాల. ఏ విధంగా మాట్లాడాలి అనేది వానికి తెలియదు. ఈ మాటల యొక్క అర్థం ఏమిటి తెలియదు.
ఈ విధంగా ఉన్నప్పుడు అంటే సద్గురుమూర్తి దగ్గర తప్ప ఇటువంటి జనన మరణ స్థితిని నశింపజేసుకునేటువంటి జ్ఞానము అనేది సిద్ధించలేదనుకో, అటువంటి వాడికి ఇంకెక్కడా కూడా అది సిద్ధించదు. అంతేకాదు, ఇంకా శ్రీ గురురహితుడు అంటే సద్గురుమూర్తి దగ్గరకు చేరనటువంటి వాడు, సద్గురుమూర్తి దగ్గర ఎటువంటి ఆయన సమక్షంలో ఏ యొక్క వేదాంత శ్రవణము చేయనటువంటి వాడు, వాడు బధిరునితో సమానమే. బధిరుడు అంటే మూగా చెముడు, చెముడు ఉన్నప్పుడు మాత్రమే వినికిడి శక్తి లోపించినప్పుడు వాడు మాట్లాడేటువంటిది కూడా రాదు అని చెబుతూ, అంటే గురువు వలన ఉండేటువంటి ఏ విధంగా శాస్త్రజ్ఞాన లాభము అనేటువంటిది, ఏ శాస్త్రాలను అధ్యయనం చేసినా సద్గురువు వద్దకే వెళ్ళమంటోంది. ఆ సద్గురువు మాత్రమే తనను ఆశ్రయించినటువంటి వారిని, వాని యొక్క అఖండమైన సేవ భక్తిని గమనించి ఆయన చేసేటువంటి వేదాంత జ్ఞాన బోధ అనేటువంటిది వాణ్ణి కడతేరుస్తుంది అని చెబుతూ, అంతేకాదు, న తీర్థయాత్ర నచ దేవయాత్ర న దేహయాత్ర నచ గేహయాత్ర అహర్నిశం బ్రహ్మహరి సుబుద్ధో గురు ప్రసేవ్యో నహి సేవ్యమన్యత్. అంటే ఎల్లప్పుడూ కూడా ఇప్పుడు జ్ఞాన మార్గాన్ని అనుసరించినటువంటి వాడికే కదా ముక్తత్వం అనేది లభిస్తుంది. ఆ జ్ఞాన మార్గాన్ని అనుసరించాలి అంటే సద్గురుమూర్తి యొక్క జ్ఞానోపదేశం, జ్ఞానబోధ అనేది జరగాలి. అంటే ఇప్పుడు మనకి ఏమని అర్థమవుతుంది అంటే ఎల్లవేళలా త్రికాలాల యందు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల యందు కూడా సర్వేక సమస్తము శరీరంలో చేతనం, శరీరము చేతనవంతమయ్యేటువంటి చైతన్యం ఉండేటంత వరకు కూడా ఇది మనకి ఏమని తెలుస్తుంది అంటే పరమ గురువరుడే సేవింపదగి ఉన్నాడు. ఆయనను నమ్మి సేవించినప్పుడు దాని ద్వారా మాత్రమే తరించిపోతాం, లేకపోతే సాధ్యం కాదు అని చెబుతూ, ఎలాగంటే పరమగురుడు అంటే పరమగురుడు, పరమ గురువులలో కూడా వరుడు అంటే శ్రేష్ఠుడైనటువంటి వాడు. శ్రీ సద్గురుమూర్తి శ్రేష్ఠుడై ఉన్నాడు. ఎందుకు అంటే ఆయనను మాత్రమే సేవించాలి. దేనికోసం సేవించాలి? తనను తాను పరమాత్మ యందు సంలీనం కావడం కోసం గురుసేవ చేయాలి. అంటే తన యొక్క అంటే తను ఏ తత్వమై ఉన్నాడో, నేను ఈ జడప్రాయమైనటువంటి దేహతత్వం నేను కాదు అనుకుంటున్నాడు. అనుకున్నప్పుడు మరి తను ఏ తత్వమై ఉన్నాడు? పరమాత్మ రకానికే చెంది ఉన్నాడు. పరమాత్మ రకాన్ని నేను అనుకుంటే అవుతుందా? కాదు. అందుట్లో వాడు మరి అధివసించాలి.
పరమాత్మ తానై ఉండాలి. పరమాత్మని నేను అనుకోవడం తెలివితో వేరు, పరమాత్మ తానై ఉండేటువంటి స్థితితో వేరు. ఇటువంటిది ఈ విషయాన్ని గురించి దృఢపడేలాగా ఎవరు చేయగలుగుతారు అంటే సద్గురుమూర్తి మాత్రమే చేయగలడు. అందుకే పరమ గురువరుడే సేవింపదగి ఉన్నాడు అని కదా మనకి తెలుపుచున్నది. అంటే మిగులా శ్రద్ధతో మనం ఏం చేస్తాం? అనేక తీర్థాలను సేవిస్తాం, అనేక దేవీ దేవతలను కూడా దర్శిస్తూ ఉంటారు. అంతేకాదు దేహ సంరక్షణ ఉపాయాలను కూడా చేస్తూ ఉంటారు. దేహాన్ని సంరక్షించుకునే నిమిత్తం నీకు ఎవరైనా కొంతమంది ఏమని చెప్తారు, నీకు అల్పాయువేనయ్యా అంటే కాదు, నాకు అధికమైనటువంటి ఆయువు కావాలి, శరీరం ఎలా అయినా సరే నిలబడేటట్టు చూడండి, ఈ జబ్బు నుండి నేను రక్షింపబడాలి, ఈ జబ్బు నన్ను శరీరాన్ని అంతం చేయకూడదు, ఈ శరీరాన్ని నిలపండి అని మనం దానికి తగినటువంటి దేహాన్ని సంరక్షించుకునేటువంటి ఉపాయాలు అంటే వైద్యులు, మరి ఆసుపత్రులు, ఈ విధంగా ఎందుకు వెళ్తున్నాము అంటే దేహంతో కూడుకొని కొన్నాళ్ళు మనం కొనసాగాలి. మనం కొన్నాళ్ళని చెప్పుకుంటున్నాం, కుదిరితే శాశ్వతంగా కొనసాగాలనుకుంటాం. శరీరము అనేటువంటిది మంచంలో ఆ కుక్కిలో ఊగులాడుతూ శుష్కమై జీర్ణమై ఉన్నా కూడా లోపల ఉన్నటువంటి జీవుడు ఆ శరీరాన్ని వదిలిపెట్టి ఆ శరీరము తింటే అరగదు, పడుకుంటే నిద్రపట్టదు, ఎల్లప్పుడూ కఫం అడ్డం పడుతుంది, వాతపిత్తాదులు అనేవి ప్రకోపిస్తాయి, చాలా బాధ, దుర్గంధమైనటువంటి శరీరాన్ని కూడా శుభ్రం చేసుకోలేని పరిస్థితి. అటువంటి దేహాన్ని కూడా వదలడానికి ఇష్టపడదు వాసనాభరితమైనటువంటి చిత్తం. అంటే దాన్ని కూడా పట్టుకొని ఊగులాడాలనే ఉంటుంది. అంటే శరీరాన్ని మరి ఆ ప్రాణం ఉత్క్రమణం అయ్యేటంత వరకు కూడా ఆ శరీరంలో ఉండాలి అనేటువంటి వాసనామయమైనటువంటి జీవనం. ఆ జీవనం కోసం వాడేం చేస్తాడు అంటే వయసులో ఉన్నప్పుడు అధికమైనటువంటి వ్యయ ప్రయాసాలు చేస్తాడు. మిగులా శ్రద్ధతో అనేక పుణ్యతీర్థాలను సేవిస్తూ ఉంటాడు. ఇంకా పుణ్యక్షేత్రాలను సందర్శించి దేవీ దేవతలను దర్శిస్తూ ఉంటాడు. తన యొక్క దేహాన్ని మరికొంతకాలం ఉండేలాగా తనకు వచ్చినటువంటి అనారోగ్యాలను నిర్మూలించుకోవడం కోసం, మరి శరీరం యొక్క ఆయు ప్రమాణం పెంచుకోవడం కోసం ఆసుపత్రులు మాత్రమే కాదు, మాంత్రికుల దగ్గరికి మంత్రాలు వేసి ఆయుష్ని పెంచుతాము, నీకు దీర్ఘాయు ఉన్నది అని చెప్పేటువంటి వారి మాటల కోసమైనా వెళ్ళి ఆయువుని పెంచుకోవాలనే చూస్తారు. ఇలాగా అంటే వాని యొక్క కుటుంబ యాత్ర అనేటువంటిది చక్కగా గడుపుతూ ఉంటాడు.
ఎట్టకేలకు ఏడింది, వాడు సుఖాన్ని ఆశిస్తున్నాడు. సుఖాన్ని ఆశించి వాడి కష్టమే మిగులుతుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు తీర్థయాత్రలు చేశాడు, వాడి కష్టం లేదా, చలి లేదా, వ్యయ ప్రయాసలు లేవా, వానికి సుఖం ఉన్నదా, నిద్ర ఉన్నదా, ప్రయాణాలలో అలిసిపోతున్నాడు కదా. అంతేకాదు పుణ్యక్షేత్ర సందర్శనాలలో ఉపవాసాలు ఉండటం, జాగరణ చేయటం, దేవీ దేవతల కోసం ఎదురు చూడడం, క్యూ లైన్లో నిలబడిపోవడం, ఆ వారిని దర్శించుకోవడం, తర్వాత తనదైనటువంటి స్థితిలో మళ్ళీ వెనుకొక ప్రయాణం చేసి రావడం, ఇవన్నీ కూడా శ్రమతో కూడుకున్నటువంటివే కదా. అంతేకాదు శరీరాన్ని సంరక్షించుకోవాలి అంటే దానికి తగినటువంటి వైద్యశాలలను, వైద్యులను సంప్రదించి ఇంకా మహనీయులని, సాధువులని, పెద్దలని ఆశ్రయించినప్పుడు కూడా తన యొక్క శాశ్వతమైన స్థానాన్ని పొందింపజేసేటువంటి జ్ఞానాన్ని బోధించండి అని అడగరు. కానీ శరీరాన్ని నిలుపుకోవాలి, ఇంకా నేను బోలెడంత సంపాదించాలి, మరి కాస్త పేరు ప్రతిష్టలు సంపాదించాలి అని అస్థిరమైన భోగతతిని కోరుకుంటాం. ఈ విధంగా అంటే కుటుంబ యాత్ర అనేటువంటిది ఉన్నంతలో చక్కగా జరగాలి అని ప్రతి ఒక్కరూ పరిగెడుతూ ఉంటారు. కానీ తీర్థయాత్రలు కానీ, దేవయాత్రలు కానీ, దేహయాత్రలు కానీ, కుటుంబ యాత్రలు కానీ ఇవైనా ఏవైనా సరే జ్ఞానాన్ని కలిగిస్తాయా? ఇప్పుడు నువ్వు ఏదైనా పవిత్రమైనటువంటి తీర్థాలకు, పుణ్యతీర్థాలకు వెళ్ళావు, అక్కడ అనేక సార్లు మునకలు వేశావు, ముక్కు మూసుకున్నావు, సమంత్రకంగా మునకలు వేశావు. కానీ జ్ఞానాన్ని బోధించారా? దేహం మాత్రం శుభ్రమవుతుంది. తర్వాత అనేక శ్రమలకు వచ్చావు, అనేక డబ్బు ప్రయాస ఇవన్నీ తయారు చేసావు, తీర్థయాత్రలు చేసావు, దేవీ దేవతను ఎక్కడెక్కడైతే ప్రతిష్ఠ చేసినటువంటి పెద్ద పెద్ద చెప్పుకోదగినటువంటి ప్రముఖ దేవాలయాలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు శ్రమ కోర్చి డబ్బును వెచ్చించి కాలాన్ని కూడా దానికోసం ఉపయోగించి వెళ్ళి అక్కడ దేవీ దేవతలను సందర్శించావు. దానివల్ల నీకేమైనా జ్ఞానం వచ్చిందా? ఇంకా ఆశ పెరుగుతుంది. ఏ విధంగా అంటే అగ్నిలో నెయ్యి పోసే కొద్దీ అగ్నిజ్వాల ఎగురుతున్నట్లుగానే ఆ తీర్థయాత్ర కాడ కొంతమంది తోడవుతారు. వాళ్ళేమని చెప్తారు, ఫలానా తీర్థయాత్ర అయితే కోరిన కోరికలు తీరతాయట, ఆయు పరిమాణం పెరుగుతుందట. ఈ విధంగా ఏమి చెప్పినా ప్రాపంచిక సంబంధమైనటువంటి పంచభూత నిర్మితమైనటువంటి దేహ పోషణ కోసమే చెప్తారు. కానీ ఇది ఎట్లయినా నిలవదు. దీనికోసం పోకుండా ఉండే సమయంలో పోయేలోగానే ఇది పోకుండా ఉండదు. పోయేలోగా రాని పోని స్థితిలో ఏ సర్వము నిండి ఉన్నటువంటి ఆ సర్వమయ సర్వము నిండిన సత్తు ఏదైతే ఉన్నదో దానిని గురించి తెలుసుకోండి అని ఎవ్వరూ చెప్పరు. అందుకనే తీర్థయాత్రలు, దేహయాత్రలు, దేవయాత్రలు ఇవన్నీ కూడా కుటుంబ యాత్రలు ఇవన్నీ ఏమైనా రవంతైనా జ్ఞానాన్ని కలగజేస్తాయా? కలగజేయవు.
సరిగదా ఉన్న దాంట్లో కూడా అనారోగ్యాలు రావడం, అదనంగా తిని లేదా అతిగా తిని లేదా అసలు భోజనం చేయకుండా నిద్రకు దూరమై మరి అనేక రకాలైన అలసటలతోటి దేహం అనేటువంటిది శుష్కిస్తుంది. దాని ద్వారా మళ్ళీ ఆసుపత్రులకు వెళ్ళడం. ఈ విధంగా ఎక్కడైనా సరే తన కుటుంబ సభ్యులతో వెళ్ళినా, తను ఒంటరిగా వెళ్ళినా, తన కుటుంబంతో కూడుకొని ఉన్నా ఈ విధంగా జ్ఞానం అనేటువంటిది వానికి రవంతైనా అంకురిస్తుందా? అంకురించదు. సరిగదా ఈ పాంచభౌతికమైనటువంటి దేహముతో కూడినటువంటి దీని యొక్క సౌకర్యం కోసం ఇంకా ఈ పంచభూతాలలో ప్రముఖమైన దేవాలయాలను గురించి చర్చ రావడం, మళ్ళీ ఇంకొకటేదో దర్శించాలి, దానికోసం వెళ్తే ఇంకా ఏదో కూడగట్టేసుకుంటామని ఆశ వాంఛ కోరికతోటే వెళ్తూ ఉంటాం. కానీ రవంతైనా సరే జ్ఞానాన్ని సముపార్జించుకోలేము కదా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.